అందరికీ ఆదాబ్. నేను బాగానే ఉన్నాను. నిన్న రాత్రి మన కేకే డాక్టర్ కరీముల్లా ఖాన్ గారు వచ్చి నాకు పరీక్షలు ఇచ్చారు. ఆయన హామీ ఇచ్చారు, బీపీ షుగర్ నార్మలే ఉందనేసి. మళ్ళా తర్వాత ఇవాళ పొద్దున్న గవర్నమెంట్ డాక్టర్, పోలీస్ వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్ని తీసుకొచ్చి పరి చెక్ చేయించారు. ఆయన కూడా చెప్పారు బీపీ షుగర్ నార్మలే ఉంది అది అనేసి. కానీ నాకు బలవంతంగా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో, కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు అరెస్ట్లా పెట్టేశారు. ట్రీట్మెంట్ కావాలా, అర్జెన్సీ ఉందనేసి ఇది చేశారు. కానీ నా బాడీ కాన్ఫిగరేషన్ బాగానే ఉంది. వీళ్ళకు బా మాట్లాడి మాట్లాడి సమాధానం చేసి అలసిపోయి ఇలా పడిపోయాను నేను. అంతేగాని నా బాడీ అంత బాగుంది. నా ఉద్యమము అది ఇల్లీగల్ పనులు చేస్తున్నారు అని చెప్తుంటే కూడా అధికారులు నాకు ఇలా కష్టపెడుతున్నారు. ఇల్లీగల్ పనులు ఆపాలనేసి వాళ్ళకు అస్సలు ఉద్దేశాలు లేవు. అంత దౌర్జన్యంగా పనిచేయాలనేసి ఉంది. మన దేశ రాజ్యాంగం మీద పనిచేయాలని లేదు వాళ్ళకు. ఇష్టం వచ్చినట్టు గూండాయుధంతో పనిచేయాలని అలా చేస్తున్నారు వాళ్ళు. న్యాయస్థానం హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కూడా దాన్ని లెక్క చేయకుండా వీళ్ళు పని చేస్తున్నారు. వీళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప పనికి రాదేమో మన దేశంలో, మన ముఖ్యంగా మన రాష్ట్రంలో అలా అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఒక కహావత్ ఉంది హిందీలో, జిస్కి లాఠీ ఉస్కి భైన్స్ అనేసి, అలా అయిపోయింది. ఇప్పుడు ఎవరు కావాలంటే వాళ్ళు చట్టాన్ని మన చేతుల్లో తీసుకుంటేనే వాళ్ళ పని జరిగేటట్టు అయిపోయింది. అలా ఆ పరిస్థితి తీసుకొచ్చేసారు మన అధికారులు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను గవర్నమెంట్ని. ఆదాబ్.
కాదు సార్ గురుగారు, ఇప్పుడు మీరు హైకోర్టు నుంచి స్టే తెచ్చారు కదా ఆర్ఓబి పనులు ఆపాలని ఆపాలని స్టే ఉన్న మీ పనులు ఏంటి జరుగుతున్నాయి?
అదే అది అదే ఆర్డీఓ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను మొన్న.
మీరు ఆర్టీఓ గారి దృష్టికి తీసుకోలేదా? ఆ,
ఆయన కూడా ఆయన స్టే ఆర్డరే లేదని చెప్తారు.
ఆ.
స్టే ఆర్డర్ చూపిస్తే కూడా స్టే ఆర్డర్ చచ్చిపోయింది మీద అని చెప్పారు ఆయన ఓరల్గా. సరే, మీరు ఓరల్గా ఏం చెప్తున్నారో అది రైటింగ్ రైటింగ్లో రాసి ఏమంటే,
అంటే హైకోర్టు ఆర్డర్ హైకోర్టు ఆర్డర్ని కానీ ఖాళీ చేయలేదంటే, అదే ఆ, అమలు చేయలేదంటే దాని మీద కండబాబు కోర్టుకు పోవచ్చు కదా మీరు.
ఇప్పుడు వెకేషన్ కోర్టు ఉంది, ఒక ఒక నెల రోజులు కోర్టు హాలిడే సార్.
ఆ, ఆ.
ఈ ఇంకా మనము వెకేషన్ కోర్టు తర్వాత నేను నోటీసు పంపించి అంతా చేసే వరకు మళ్ళీ ఇంకా నెల రోజులు పడుతుంది. ఆ రెండు నెలల్లో వీళ్ళు పని పూర్తులు చేసేస్తే అక్కడ ఏం పోయి చెప్తారు, సారీ సార్ అయిపోయింది పని అంతా అనేసి అలా చూ చేయాలనేసి అనుకుంటున్నారు. అది
ఇక్కడ అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలతో మీరు మూవ్మెంట్ చేయొచ్చు కదా.
వాళ్ళందరూ సమిష్టితో కలిసిమెలిసి పనిచేసి అధికారులకు అధికారుల దృష్టికి తీసుకోవచ్చు కదా అని.
వా వాళ్ళు గూం వాళ్ళు గూండాయిజంకి ఇంకా పొలిటికల్ ప్రెషర్కి వాళ్ళు భయపడి వారు నా నాకు సహకారం ఇస్తలేరు. ఇద్దరు ముగ్గురు గూండాలు ఉన్నారు అక్కడ, గూండాయిజం చేసి వాళ్ళకు బెదిరించి రాకుండా చేస్తున్నారు అది. కానీ ఎవరైనా ప్రజలు ప్రజలు రాని రాకపోని నాకు అది అనవసరం కాదు. చట్ట విరుద్ధంగా పని చేస్తున్నారు కదా, చట్ట ప్రకారం పని చేయాలి కదా. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రతి ఒక్కరికి కదా, ప్రతి ఒక్కరి పౌరునికి కదా ఇది. మన దేశం ఉన్న పౌరునికి ప్రతి ఒక్క సిటిజన్కి అమలు కదా అది. నేను దానికి కష్టపడుతుంటే అధికారులు నాకు సహకరిస్తలేరు. ప్రజలు ప్రజలు సహకారంతో చేయాలంటే ప్రతి ఒక్కటి ప్రజల సహాయక ఏదైనా కాన్స్టిట్యూషన్ని చేంజ్ చేసేయచ్చు. కాన్స్టిట్యూషన్ రాసింది దేనికి? అమలు చేయాలి కదా. ఇది కాన్స్టిట్యూషన్ మీద రావాలి కదా, అంతా చేయాలి. అది యాక్ట్ ఉంది కదా, వక్ఫ్ యాక్ట్ సెంట్రల్ యాక్ట్ ఉంది, దాని మీద కూడా గౌరవించకపోతే మళ్ళీ ఎందుకు రాపిచ్చారు ఇవన్నీ? కాన్స్టిట్యూషన్ ఎందుకు, ఇదంతా ఎందుకు? అది పాతకాలంలో మహారాజులానే ఎవరి చేతిలో ఖడ్గం ఉంటే వాడు రాజ్యం చేయొచ్చు అనేసి అది అది అదే అనౌన్స్ చేసేస్తే అయిపోయింది కదా.
తో ఇక్కడ మీ సమస్య పరిష్కారం చేస్తారని హాస్పిటల్ తీసుకొచ్చారా లేకుంటే ఎట్లా?
ఏం లేదు, నా ఉద్యమంని వీళ్ళు వాళ్ళకు ఏం ప్రాబ్లం వచ్చింది అది కూడా చెప్పలేదు, బలవంతంగా తీసుకొచ్చారు. నాకు
అంటే ఏం మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని అధికారులు ఏం మీకు చెప్పలేదా?
ఏం చెప్పలేదండి, ఏం హామీ ఇవ్వలేదు.
ఏం చెప్పండి, మీరు ఎట్లా వచ్చారు ఇక్కడికి?
ఆయన బలవంతంగా తీసుకొచ్చారు నాకు పోలీసు వాళ్ళు.
బలవంతంగా మిమ్మల్ని తీసుకొని వచ్చేసారా?
వాళ్ళ జీప్లో నాకు అరెస్ట్ చేసినట్టు వాళ్ళ జీపులో
ఇప్పుడు వాళ్ళు బలవంతంగా పిలుచుకొని వచ్చినా మీరు ఈడ దీక్షలో కూర్చున్నారా? ఇప్పుడు ఇప్పుడు దీక్షలోనే ఉన్నారు మీరు, పక్కాగా దీక్ష చేస్తున్నారు.
దీక్షలో ఇంకా దీక్షలోనే ఉన్నా నేను. అవును, ఇంకా దీక్ష ఇంకా దీక్షలోనే ఉన్నా నేను.
ఇప్పుడు దీక్షలోనే ఉన్నారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసినా మీరు దీక్షలో కూర్చున్నారు.
అది అడ్
ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతుంది ఈ సమస్య పరిష్కారం అయ్యేంతవరకు?
చూద్దాం. అది అధికారుల మనసులు ఎప్పుడు మార్చి వాళ్ళు ఎప్పుడు మన రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి అని వాళ్ళకు ఉద్దేశం వస్తుందో అప్పటి వరకు కొనసాగుతాను నేను.
అంతవరకు కొనసాగుతారు. ప్రాబ్లం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దీక్షలోనే ఉంటారు.
ఇన్షాల్లా, ఇన్షాల్లా.